వీళ్ళ పంచాయతీ ఏమో కానీ మనకు మాత్రం దూల తీరిపోతుంది. పెద్దలు ఒక సామెత చెప్తారు కదా, పిల్లికి చల్లగాటం ఎల్లకి ప్రాణగండం అని. డ్రైవర్ల పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు పూర్తిగా చలి అన్నది స్టార్ట్ అవ్వలేదు, కానీ నెక్స్ట్ మంత్ మ్యాక్సిమం అంటే కన్నా చలి అయితే స్టార్ట్ అయిపోతుంది. చూడండి పోరగాళ్ళు అంతే, తినడం ఆ విధంగా ఎక్కడంటే అక్కడ ఎక్కిచ్చేసి అట్లాడుతూ ఉంటారు. ఏమనే మాత్రము కొద్దిగా స్కిడ్ అయినా కూడా ఆ ఇసుకలో పడి ఒక్కోడికి దూల తీరుతుంది. భయం ఉండదు, భక్తి ఉండదు. కూర్చోబెట్టి మరీ జీతాలు ఇస్తున్నారు అబ్బా. ఇదంతా కూడా ఇప్పుడు మా కఫీలోళ్ళు వేసినటువంటి టెంట్స్ ఇవన్నీ. ఇదంతా వచ్చేసి లేడీస్ సెక్షన్. దుమ్ము వస్తుంది, ధూళి వస్తుంది, తినేటప్పుడు ఇసుక పడతా ఉంటుంది. ఇప్పుడు కూడా గాలి అయితే వస్తూ ఉంది చూడండి. ఏ విధంగా వెళ్తా ఉందో. ఇదంతా కళ్ళల్లో పడుతూ ఉంటుంది పాపం. ఓడవాలి, చేయాలి, ఎంత కష్టంగా ఉంటుంది పాపం వాళ్ళందరికీ. అందుకే ఎడారిలోకి వెళ్ళేటప్పుడు ఆలోచించేయండి.